ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు క్రమం తప్పకుండా చెల్లింపులు జరిపేందుకు సీఎం చంద్రబాబు నాయుడు ప్రాముఖ్యత ఇస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలో ఉద్యోగుల కోసం 6,200 కోట్లు బకాయిలను విడుదల చేయడం ద్వారా ప్రభుత్వం ఉద్యోగుల సంక్షేమంపై తమ నిబద్ధతను మరోసారి రుజువు చేసింది. ఈ నిధులు ఉద్యోగుల ఖాతాలో జమ కావడం ద్వారా వారికి ఉగాది పండుగ ముందుగానే వచ్చినట్లే అని ఉద్యోగ సంఘాలు వ్యాఖ్యానించాయి. గత వైసీపీ హయాంలో ఉద్యోగుల వేతనాలు, సిపిఎస్, జీపీఎస్, ఏపీజీఎల్ఐ వంటి పలు పథకాల కింద భారీగా బకాయిలు పెరిగాయి. వైసీపీ ప్రభుత్వం పదవిని వీడే సమయానికి ఈ మొత్తం 7,000 కోట్లను దాటింది. దీనివల్ల ఉద్యోగులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారు. అయితే ప్రభుత్వం మారిన వెంటనే చంద్రబాబు గారు ఉద్యోగుల కష్టాలను అర్థం చేసుకుని సంక్రాంతి పండుగ సందర్భంగా 1000 కోట్ల రూపాయలను విడుదల చేశారు. ఇప్పుడు మరో 6,200 కోట్లను విడుదల చేయడం ద్వారా ఉద్యోగులకు మరింత ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించారు. ఈ మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేసే విధంగా కీలక ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. ఈ నిర్ణయం అమలయ్యాక శుక్రవారం నుంచి ఉద్యోగుల ఖాతాలో నిధులు జమ అవుతాయని అధికారిక వర్గాలు పేర్కొన్నాయి. మరోవైపు ఏప్రిల్ 3న జరగబోయే కేబినెట్ సమావేశంలో ఉద్యోగులు పెన్షన్లు, 12వ పీఆర్సీ కమిషన్ చైర్మన్ నియామకం, అలాగే 29 నుండి 30% మధ్య మధ్యంతర భృతి ప్రకటనలపై కీలక చర్చలు జరిగే అవకాశాలు ఉన్నాయని సమాచారం అండి. ఇప్పటికే అన్ని ప్రభుత్వ శాఖలకు కీలక ఆదేశాలు జారీ చేసినట్లు తెలుస్తుంది. ఈ కేబినెట్ సమావేశంలో టీడీపీ మేనిఫెస్టోలో పొందుపరిచిన ఉద్యోగులకు సంబంధించిన హామీలు అమలుపై సర్కార్ దృష్టి సారించనుంది. ముఖ్యంగా పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను క్లియర్ చేయడంపై ప్రభుత్వం మరింత ఉత్సాహంగా ముందుకు సాగుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తద్వారా ఉద్యోగుల న్యాయమైన హక్కులను రక్షిస్తూ వారి సంక్షేమాన్ని బలోపేతం చేసే దిశగా చంద్రబాబు ప్రభుత్వం కీలక నిర్ణయాలను తీసుకునే అవకాశం ఉందని సమాచారం అండి.